మనం శుభ్రంగా స్నానం చేయాలంటే 4000 రూపాయలు పట్టుచీర కట్టేసి ఏ స్త్రీ ఏ పురుషుడు 5000 రూపాయలు ఫ్యాంట్ వేసేసి బాత్రూంలో స్నానం చేయరు. చేస్తారా? చేస్తారండి. మురికి పోవాలంటే అన్యదా భావించకండి, బట్టలన్నీ ఊడదీసి నగ్న శరీరంతో స్నానం చేయాలి. అలాగే పాపం పోవాలంటే నీ బతుకంతటిలో ఏది దాచుకోకుండా నీ దేవదేవుని ముందు ఒప్పుకొని ప్రార్థన చెయ్యి. నగ్న శరీరంతో అనగా నగ్న హృదయంతో దేవునికి ఏది దాచకుండా, తెల్ల కాగితం అంటాం కదా, తెల్ల కాగితంలాగా ఆయన ముందు ఒప్పుకోండి. ఎందుకు అంటే హీస్ ట్రస్ట్ వర్తి, నమ్మదగినోడు. నీకోసం ఎక్కడ చెప్పడు, బాధపడకు, ఎక్కడ చెప్పడు ఆయన, చెప్పడు. అలాంటి దేవుడు కాదు ఆయన, లీకులు చేసే దేవుడు కాదు. మీ అమ్మ ఒక్కొక్కప్పుడు మీ నాన్న కూడా తప్పిపోతారేమో, కానీ దేవుడైతే నమ్మదగినోడు, ఆయన ఎక్కడ తప్పడండి, తప్పడు, తప్పడు. నిన్ను మార్చడమే దేవుని ఉద్దేశం, అంతేగాని నిన్ను అబాస్పాలు చేసి బజారు పాలు చేయటం దేవుని ఉద్దేశము కాదు సంగమా, కాదు. గమనించండి ప్లీజ్, దేవుడు అంత గొప్పడు గనుక దేవుని ముందు ఇప్పుడు నేను చెప్పినట్టుగా సంపూర్ణ స్నానం జరగాలంటే నీ హృదయం కూడా టోటల్గా తెరిచి దేవుని ముందు చెప్పుకో, నా బతికి దీనికి తెలియంది ఏముంది ప్రభువా, ఆది నుంచి ఇలా నడుచుకొచ్చాను, నా ప్రతి ఘట్టం నీకు తెలుసు, నా ప్రతి బాధ నీకు తెలుసు, నా ప్రతి మజిలీ నీకు తెలుసు, నా ప్రతి స్టాప్ నీకు తెలుసు, నేను దూరిన ప్రతి పాపపు గుడిసె నీకు తెలుసు. నీకు భిన్నంగా నీ కన్నులు కప్పి నేను ఏ తప్పు చెయ్యలేను, దయచేసి నీకు వేరుగా ఉండి నన్ను బతకలేను కూడా. కాబట్టి నేను ఒప్పుకుంటున్నాను, నా పాపము క్షమించు, నా పాపము క్షమించు. ఆయన దగ్గరకు వస్తే నీకు ఎవ్వరి రికమెండేషన్ అక్కర్లేదు. ఆయన దగ్గరికి నువ్వు ఏ గదిలో వెళ్తావో, తోటలోకి వెళ్ళి ప్రార్థన చేస్తావో, ఇంకెక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తావో, కొండ ఎక్కుతావో నీ ఇష్టం. ప్రార్థన చేయి, పరిశుద్ధుడు ప్రార్థన వింటాడు, పాపపు గడ్డలను కరకర కరకర కరిగించేస్తాడు. పూర్వం నేను హింసకుడను అని అన్నాడు పౌలు, ఇప్పుడైతే నన్ను నేను అర్పించుకునే స్థాయికి వచ్చాను. అలా మారిపోద్ది మన బతుకు. దేవునికి మహిమ కలుగును గాక.